అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే, అమ్మో కావేరి నవ్వుతూ లోపలికి వచ్చింది. రావే ఇలా కూర్చో. ఏంటి కొత్త పెళ్లి కూతురు ఏదో టెన్షన్లో ఉన్నట్టుంది? అవును, ఈ టెన్షన్కి కారణం ఎవరో? ఇంకెవరు ఉన్నాడుగా ఆ యశ్వర్ధన్. యష్ గారా? అదేంటే మీ ఇద్దరి మధ్య అంతా సెట్ అయిందనుకున్నాను, మళ్ళీ ఏమైందే? ఇంకేం కావాలి, వాడు నన్ను ఇరిటేట్ చేస్తూనే ఉంటాడు కదా, ఎలా అయినా వాడికి బుద్ధొచ్చేలా చేయాలి. ఏదైనా ఐడియా ఉంటే చెప్పవే. నువ్వు నన్ను ఇరికించకే బాబు, యష్ గారితో పెట్టుకుని మనం గెలవలేం. ఎందుకు వచ్చిన గొడవ, కాంప్రమైజ్ అయిపో. నువ్వు అసలు నా ఫ్రెండ్వేనా? హెల్ప్ చేయకపోతే నోరు మూసుకొని కూర్చో, అంతేకాని ఇలాంటి చచ్చు సలహాలు మాత్రమే ఇవ్వకు. సరేలే, నువ్వు నా మాట ఎప్పుడు విన్నావని. ఏ ఐడియాలు అవి నా వల్ల కాదు, కానీ నీకు హెల్ప్ చేయమంటే చేస్తా. సరే, నేనే ఆలోచిస్తాను. యష్ ఫోన్ మాట్లాడుతూ ఒక చోట నిలబడి ఉన్నాడు. వామ్మో, ఆ పిల్ల మామూలుది కాదురా. ఇంట్లో విషయం చెప్పేసుంటే నీ పరిస్థితి ఏంటి? అందుకే కదా అది నిజం చెప్పకుండా లాక్ చేశాను. దాని ఈగోని రెచ్చగొట్టాను, నాతో ఛాలెంజ్ చేసేలా చేశాను. బట్ ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు దేవ్, మనం అలర్ట్గా ఉండాలి, దేనికైనా సరే సిద్ధంగా ఉండాలి. ఓకే బ్రదర్, కానీ ఆ పిల్లతో కొంచెం జాగ్రత్తగా ఉండు. అది నా గురించే ఆలోచిస్తూ ఉంటుంది దేవ్. నో ప్రాబ్లం, నేను చూసుకుంటాలే. యష్, ఒక మాట చెప్పనా? ఏంటి? అమృత అచ్చం నీ జిరాక్స్ కాపీలా ఉంది. నీ ఈగోని టచ్ చేస్తే వాళ్ళకి చుక్కలు చూపిస్తావని నాకు తెలుసు. బట్ బాబీని కొంచెం కేర్ఫుల్గా డీల్ చేయి, ఎంతైనా కలిసి బ్రతకాల్సిన వాళ్ళు కదా. అవును, కలిసే బ్రతుకుతాం, కానీ మా ఇద్దరి మధ్య ఉండేది ఏంటో ఆ కాలమే నిర్ణయించాలి. అదేంటి యష్? ఇప్పటి సిచ్యువేషన్స్ బట్టి నేను ఇంతకన్నా ఏమీ చెప్పలేను. అవన్నీ వదిలేసి టెండర్ సంగతి చూడు. నో ప్రాబ్లం బ్రదర్, నువ్వు చెప్పినట్టే ఎవరికీ తెలియకుండా కంపెనీ తరపున ఇంకో టెండర్ వేశాను, ఖచ్చితంగా మనకే వస్తుంది. గుడ్. యష్, నాకు ఆ ప్రవీణ్ మీదే డౌట్ రా. టెండర్ కొటేషన్స్ అన్నీ ప్రిపేర్ చేసేది వాడే కదా, మరి వాడికి తెలియకుండా ఎలా లీక్ అవుతున్నాయంటావు? ఖచ్చితంగా దీనిలో ఆ ప్రవీణ్ గాడి హస్తం ఉంది. అలా ఏముండదులే, ఏదో ఒకటికి రెండు సార్లు అలా జరిగిందని మన వాళ్ళనే మనం అనుమానిస్తే ఎలా? లేదు యష్, నువ్వు ఈ విషయం మీద కొద్దిగా ఫోకస్ చేయాలి. సరే, ఎలాగో 2 వీక్స్లో అక్కడికి వస్తాను కదా, అప్పుడు చూసుకుందాంలే. అమ్మెలా ఉంది? She fine. అమ్మా గట్టిగా అరుస్తూ ఫోన్ కింద పడేశాడు దేవ్. యష్లో కంగారు మొదలైంది. దేవ్, దేవ్, ఏమైందిరా? అమ్మకేమైంది? దేవ్ మాట్లాడరా దేవ్. శివ అటుగా వస్తూ యష్ టెన్షన్గా అరవటం చూసి దగ్గరికి వచ్చాడు. యష్, ఏమైంది? అమ్మ, మా అమ్మ. మీ అమ్మగారికి ఏమైంది?
తెలీదు, నేను వెంటనే వెళ్ళాలి. టెన్షన్ పడకండి, అమ్మకేమీ కాదు. నేను మీతో రానా? వద్దులే శివ, నేను వెళతాను. సరే, ఏమైనా అవసరమైతే ఫోన్ చేయండి. ఓకే శివ, తాతయ్యకి చెప్పు. కారులో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు యష్. కారు కనుమరుగయ్యే వరకు చూసి ఇంటికి వచ్చాడు శివ. అమృత నవ్వుతూ యష్ గది నుంచి బయటికి వస్తూ కనిపించింది. శివ తనకి ఎదురు వెళ్ళాడు. అమ్మో, నువ్వు యష్ రూమ్లో ఏం చేస్తున్నావు? మీ సార్ గారికి సన్మానం చేద్దామని గది రెడీ చేశాను. సన్మానమా? ఇంతకీ అతనెక్కడా? వాళ్ళ అమ్మగారికి బాలేదంట, ఊరెళ్ళాడు. ఏమైంది? తెలీదు, వచ్చాక చెప్తా అన్నాడు. ఇంతకీ నువ్వేం చేశావే? అంటే పొద్దున్న మా ఇద్దరికి చిన్న గొడవైంది, అందుకే అతనికి బుద్ధి చెప్పాలని ఆ వాటర్ బాటిల్లో మోషన్ ట్యాబ్లెట్స్ కలిపాను. ఏంటి? అమ్మో, రోజు రోజుకి నీ అల్లరి ఎక్కువైపోతుంది. అసలే వాళ్ళ అమ్మగారికి ఏమైందో అన్న టెన్షన్లో అతనుంటే ఇక్కడ నీ ఆటలేంటి? అమృత మూతి ముడుచుకుంది. శివ ఆ వాటర్ బాటిల్ తీసుకుని అమృత చేయి పట్టుకుని కిందకి తీసుకువచ్చాడు. ఇద్దరూ కిందకి వచ్చేసరికి రఘురామయ్య గారు ఇంటికి వచ్చారు. ఆయన శివని పిలిచేసరికి బాటిల్ అక్కడే టేబుల్ మీద పెట్టి దగ్గరికి వెళ్ళాడు. ఏంటి తాతయ్య, ఎరువులు వచ్చాయా? లేదు తాతయ్య, నాన్న రేపు తీసుకొస్తా అన్నాడు. సరే, రేపటి నుంచి నువ్వు పొలానికి పోవద్దు. ఎందుకు తాతయ్య? 2 వారాల్లో పెళ్లి పెట్టుకుని ఎందుకంటావేంట్రా? ఇంట్లో ఉండి విశ్రాంతి తీసుకో, పొలం పనులు రాజయ్యకి అప్పగిస్తాలే. సరే తాతయ్య, చాలా పనులున్నాయి. అయినా ఇంత త్వరగా మీ పెళ్లి ముహూర్తం కుదురుతుంది అనుకోలేదురా. నాకు చాలా సంతోషంగా ఉంది. నా మనవడు మనవరాలి పెళ్లి నా చేతుల మీదుగా జరుగుతుంది. ఈ అదృష్టం ఎంతమందికి దక్కుతుంది చెప్పు? అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను. మీ పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపిస్తాను. సరే తాతయ్య, మీకు ఎలా నచ్చితే అలా చేయండి. కానీ ఎక్కువగా కష్టపడొద్దు, మళ్ళీ మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. నా ఆరోగ్యానికి ఏమైందిరా, ఉక్కు శరీరం నాది. అమృత తాతగారి సంతోషాన్ని చూస్తూ మురిసిపోయింది. నవ్వుకుంటూ పక్కకి చూసేసరికి ఎప్పుడు వచ్చాడో చిన్నుగాడు ఇంట్లోకి వచ్చి శివ టేబుల్ మీద పెట్టిన వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లు తాగుతున్నాడు. అమృత కంగారుగా వాడి నోటి దగ్గర బాటిల్ లాక్కుంది. ఏంటే నీళ్లు తాగుతున్నాను కదా, ఇటివ్వు. వద్దురా, ఇవి తాగకూడదు. ఏ పాడైపోయాయా? అంతలోనే కడుపులో గుడగుడ మొదలైంది చిన్నుగాడికి. పొట్ట తడుముకుంటూ చెరువుగట్టు వైపు పరిగెట్టాడు. అమృత అయోమయంగా వాడు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది. ఇంతలో శివ అమృత దగ్గరికి వస్తూ తన చేతిలో బాటిల్ సగం ఖాళీగా ఉండటం గమనించాడు. ఏ అమ్మో, ఆ నీళ్లు గాని తాగేశావా ఏంటి? నేను కాదు బావా, చిన్నుగాడు తాగేశాడు. ఆ, వాడు తాగాడా? అబ్బా, ఎక్కడాడు? ఈ నీళ్లు తాగాక ఇంకా ఇక్కడెందుకుంటాడు? చెరువుగట్టుకి పరిగెట్టాడు. ఒక్క పని తిన్నగా చేయవు కదా, పాపం వాడి పరిస్థితి ఏంటో చూసొస్తానుండు. నేను రానా? చేసింది చాలే, నేను చూసొస్తాను, నువ్విక్కడే ఉండు.
యష్ కార్ దిగి పరిగెడుతూ ఇంటి లోపలికి వచ్చాడు. దేవ్, యష్ వచ్చావా? నేనే నీకు ఫోన్ చేద్దామనుకున్నాను, కానీ అమ్మ దగ్గరే ఉండాల్సి వచ్చింది. అమ్మకేమైంది? నేను నీతో ఫోన్ మాట్లాడుతుండగా అమ్మ గదిలో సౌండ్ వచ్చిందిరా. వెళ్ళి చూస్తే అమ్మ కింద పడి స్పృహ తప్పింది. వెంటనే డాక్టర్ని పిలిపించి చెకప్ చేయించాను. యష్ కంగారుగా సరస్వతి ఉన్న గదిలోకి వచ్చాడు. ఆవిడ నిద్రపోతూ కనిపించింది. పక్కనే కూర్చుని తల నిమిరాడు. యష్, అమ్మని రెస్ట్ తీసుకొనివ్వు, బయటికి రా, నీతో కొంచెం మాట్లాడాలి. దేవ్తో పాటే బయటికి వచ్చాడు యష్. డాక్టర్ ఏమన్నారు దేవ్? ఇంతకుముందు చెప్పిందే చెప్పారు. లాస్ట్ స్టేజ్ అని చెప్పారు కదా యష్. తన కుటుంబంతో కలవాలి అన్న కోరికే అమ్మకి ఊపిరిగా మారి తన ప్రాణాలు నిలబెడుతుంది. అమ్మ కన్ను మూసేలోపు ఆ కోరిక తీర్చాలి. ఏదో ఒకటి చేయరా. యష్ బాధపడుతూ అక్కడే కూలబడ్డాడు. దేవ్ తన పక్కనే కూర్చుని భుజం మీద చేయి వేశాడు. ఆ కుటుంబం అమ్మని చేరదీస్తుందన్న నమ్మకం నాకైతే లేదురా. కనీసం అమ్మ కోరుకున్న అమృతనైనా తన కోడలిగా ఈ ఇంటికి తీసుకురా. ఆ తృప్తితో అయినా బ్రతికే కొన్ని రోజులు తను సంతోషంగా ఉంటుంది. యష్ మౌనంగానే కూర్చున్నాడు. అమ్మకేవో టెస్టులు చేయాలని చెప్పారు యష్. రేపు హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ఊరికి బయలుదేరు. అమ్మని పరిస్థితులు వదిలేసి వెళ్ళలేను. రేపు టెస్టులు పూర్తయిన తర్వాత అమ్మ పరిస్థితి బాగానే ఉందని తెలిసిన తర్వాతే నేను ఊరికి వెళ్తాను. సరే, నీ ఇష్టం. కానీ అక్కడ పరిస్థితి? అవన్నీ తర్వాత చూసుకుందాం. ముందు అమ్మ గురించి ఆలోచిద్దాం. సరే, ఫ్రెష్ అయ్యిరా. ఈలోపు అమ్మ స్పృహలోకి వస్తుంది. యష్ పైకి లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. దేవ్ ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నాడు. అటు ఆ అమృత, ఆ కుటుంబం వాళ్ళ గొడవలో వాళ్ళున్నారు. ఇటు అమ్మ పరిస్థితి రోజురోజుకి దిగజారుతుంది. ఏం చేయాలి? ఛ, సరస్వతి అమ్మని వాళ్ళెందుకు అర్థం చేసుకోవటం లేదు? ఏమవుతుందో ఏంటో తనలో తానే అనుకుంటూ లేచి బయటకి వెళ్ళిపోయాడు. శివ ఇంట్లోకి రావటం చూసి కంగారుగా ఎదురెళ్ళింది అమృత. బావా, చిన్నుగాడు ఎలా ఉన్నాడు? ఏం పర్లేదు కదా? పర్లేదు, సమయానికి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాం కాబట్టి సరిపోయింది. వాడికి ఏమైనా అయ్యుంటే? సారీ బావా, ఇలా జరుగుతుందనుకోలేదు. ఇదే నీతో వచ్చిన సమస్య అమ్ము. కోపం వస్తే ఏం చేస్తున్నావో కూడా ఆలోచించకుండా చేసేస్తావు. తర్వాత తీరిగ్గా బాధపడతావు. అమృత మూతి ముడుచుకుని అక్కడే కూర్చుంది. శివ తన పక్కనే కూర్చున్నాడు. అది కాదమ్ము, ఒక్కోసారి నీ కోపం వల్ల నువ్వే సమస్యలో పడొచ్చు. ఏం చేయను బావా, నాకు కోపం వస్తే అంతే. ఆ కోపం తీరే వరకు మంచి చెడు ఏమీ ఆలోచించలేను నేను. అది నా బలహీనత. అదే చెప్తున్నా, మన బలహీనతల్ని మనం కంట్రోల్ చేసుకోలేకపోతే కష్టాల్లో పడతాం. నా అమ్ముకలాంటి పరిస్థితి రాకూడదు. ఈసారి నీకు కోపం వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని అంకెలు లెక్కపెట్టు.
ఎంతసేపు? నీ కోపం తగ్గే వరకు. సరే బావా, ట్రై చేస్తాలే. సరే, రేపు మన పెళ్లి బట్టలు సెలక్షన్ ఉంది. అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండు. అలాగే బావా. యష్ రాత్రంతా నిద్రపోకుండా వాళ్ళ అమ్మ చేయి పట్టుకుని తననే చూస్తూ కూర్చున్నాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి యష్ని చూసింది ఆవిడ. మా, ఎలా ఉంది? పర్లేదురా. భయపడ్డావా? నువ్విలా ఉంటే భయపడకుండా ఎలా ఉంటానమ్మా? నా గురించి బాధపడకు యష్, నేనెప్పుడు పోతానో నాకే తెలీదు. మా ప్లీజ్ అలా మాట్లాడకు. నీకేమైనా అయితే నేనేమైపోవాలి? నేను పోతే నువ్వు ఒంటరి వాడివి కాకూడదనేరా నా తాపత్రయం. అందుకే నా మేనకోడల్ని పెళ్లి చేసుకోమని అడిగాను. ఇప్పుడు అవన్నీ ఎందుకు? నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా. యష్, నిజం చెప్పు, వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేసేలా లేరు, అవునా? యష్ మౌనంగా ఉండిపోయాడు. నాకు తెలుసు మా నాన్న మొండితనం. ఆయనకి నా మీదున్న కోపం ద్వేషంగా మారిపోయిందిరా. ఎప్పటికీ నన్ను క్షమించరేమో. అలాంటిదేం లేదమ్మా, వాళ్ళని ఒప్పిస్తాను. నీ కొడుకు మీద నమ్మకముంచు, సరేనా? ఇంకేం ఆలోచించకు, రెస్ట్ తీసుకో. దుప్పటి కప్పి ఆ గది నుంచి బయటికి వెళ్ళిపోయాడు. సరస్వతి ఆలోచిస్తూ ఉండిపోయింది. తన జ్ఞాపకాలు 25 ఏళ్ళు వెనక్కి మెల్లాయి. నాన్న, ఆయన చాలా మంచివారు. ఒకసారి ఆయన్ని కలిసి మాట్లాడండి, మీకే అర్థమవుతుంది. నోర్ముయ్, చదువుకోమని పంపిస్తే ప్రేమ దోమ అంటూ మన ఇంటి పరువును తీస్తావా? అసలు నిన్ను పట్నం పంపించడమే తప్పు. మీ అమ్మ పోరు పడితే పంపించాను. అది కాదండి, అది ఇష్టపడుతున్నానని చెప్తుంది కదా. ఒకసారి ఆ అబ్బాయిని పిలిచి మాట్లాడితే. ఆ మాట పూర్తి కాకుండానే ఆవిడ చెంప చెల్లుమంది. సరస్వతి కంగారుగా వాళ్ళ అమ్మ పక్కకి వచ్చి నిలబడింది. నీ గారాబమే దాన్ని అలా తయారు చేసింది. చదువుకుంటానంటే ఒప్పుకున్నానని అది వేసే వెధవ వేషాలన్నింటినీ ఒప్పుకుంటానని అనుకోకు. పిచ్చి వేషాలు వేస్తే ఇద్దరినీ చంపి ఇక్కడే పాతేస్తాను, జాగ్రత్త. చంద్రం, కేశవ వాళ్ళ అమ్మ నాన్నలను తాంబూలాన్ని తీసుకోవడానికి రమ్మని చెప్పు. సరే నాన్నగారు. గతం గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది సరస్వతి. నా ప్రేమని నాన్న అర్థం చేసుకోలేకపోయాడు. నీ ప్రేమని ఆ వేద అర్థం చేసుకోలేకపోయింది యష్. మనిద్దరికీ ఈ ప్రేమే శాపం అనుకుంటాను. ఆవిడ ఆలోచిస్తూ ఉండగానే యష్ ఫ్రెష్ అప్ అయి వచ్చి ఆవిడ్ని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరాడు. దేవ్ హాస్పిటల్ బయట ఎదురు చూస్తున్నాడు. వీళ్ళు హాస్పిటల్కి చేరగానే సరస్వతిని టెస్టుల కోసం పంపించి ఇద్దరూ బయట నిలబడ్డారు. కాసేపటికి టెస్టులు పూర్తి చేసి యష్ని పిలవటంతో దేవ్ కూడా తనతో పాటు లోపలికి వచ్చాడు. డాక్టర్ రిపోర్ట్స్ చెక్ చేస్తూ ఇద్దరినీ కూర్చోమని సైగ చేసింది. డాక్టర్, అంతా ఓకే కదా? Not okay mister Yashwardhan. మీ అమ్మగారి పరిస్థితి రోజురోజుకి దిగజారుతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. అలా అనకండి డాక్టర్, ఎంత ఖర్చు అయినా పర్లేదు. ఇక్కడ ప్రాబ్లం ఖర్చు కాదు యశ్వర్ధన్, మీ అమ్మగారి మానసిక పరిస్థితి. మీ నాన్నగారు చనిపోయిన తర్వాత మొదలైన మానసిక సంఘర్షణ ఆవిడలో రోజురోజుకి ఎక్కువ అవుతుంది. ఆవిడ మనసు స్థిమిత పడితే ఆవిడ ఆయుష్ కొద్ది రోజులైనా పంచొచ్చు.
ఇప్పుడు మేమిచ్చే ట్రీట్మెంట్ కన్నా ఆవిడకి మీరిచ్చే మానసిక ధైర్యమే ఆవిడ ఆయుష్ను పెంచుతుంది. యష్ మౌనంగా ఉండిపోయాడు. ఎనీవే, ఆవిడని హాస్పిటల్లోనే ఉంచండి. సరే డాక్టర్. యష్, దేవ్ అక్కడి నుంచి సరస్వతిని ఉంచిన గదిలోకి వచ్చారు. డాక్టర్ ఏమన్నారు యష్? యష్ మౌనంగా ఉండిపోయాడు. దేవ్, ఏమైంది? ఏం లేదమ్మా, అంతా బాగానే ఉందని చెప్పారు. అయితే మనం ఇంటికి వెళ్ళిపోవచ్చా? అది లేదు, 4 రోజులు ఉండాలని డాక్టర్ చెప్పారు. అర్థమైంది. నా పరిస్థితి బాలేదని చెప్పారు అంతే కదా? అమ్మా, నాకేం బాధలేదురా, కానీ చనిపోయేలోపు నిన్ను ఒకింటి వాడిగా చూడాలని ఆశగా ఉంది. నీకంటూ ఒక తోడుందన్న సంతోషంతో హాయిగా కన్ను మూస్తాను. యష్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్కడుండలేక బయటికి వచ్చేశాడు. పెద్దమ్మా, నువ్వన్నీ ఆలోచించకు. బ్రదర్ని చూసుకోవడానికి నేనున్నాను కదా. మీ ఇద్దరిని ఎవరు చూసుకుంటారా? మీ అమ్మా నాన్న నిన్ను నా చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు యష్తో పాటు నిన్ను కూడా అనాథం చేసి వెళ్ళిపోతున్నాను. అమ్మా ప్లీజ్, ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకు, రెస్ట్ తీసుకో. అక్కడుంటే ఆవిడ ఇంకా బాధపడుతుందని దేవ్ కూడా బయటికి వచ్చేశాడు. యష్ బాధపడుతూ కూర్చున్నాడు. దేవ్ తన పక్కనే కూర్చుని భుజం మీద చేయి వేశాడు. యష్, బాధపడకు. ఏం చేయాలరా? అమ్మ బాధను ఎలా పోగొట్టాలి? నేను ఒక మాట చెప్పనా యష్? యష్ తన వైపు చూశాడు. వేదతో నీ బ్రేకప్ తర్వాత నీ పరిస్థితి చూసి అమ్మ భయపడిపోయింది. ఎక్కడ నువ్వు పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా మిగిలిపోతావో అన్న బాధ అమ్మ మనసుని తొలిచేస్తుందిరా. అందుకే తన కోసం తన మేనకోడల్ని పెళ్లి చేసుకోమని నీ దగ్గర మాట తీసుకుంది. తనతో నీ పెళ్లి జరిగితే తనతో పాటు ఆ కుటుంబం కూడా నీకు అండగా ఉంటుందని ఆశపడింది. కానీ పరిస్థితులు దానికి భిన్నంగా ఉన్నాయి దేవ్. నేనేం చేయలేకపోతున్నాను. కరెక్టే, బట్ అమ్మ ఆరోగ్య పరిస్థితి బాలేదని తెలిస్తే వాళ్ళ మనసు కరుగుతుందేమో. ఎంతైనా కన్న కూతురే కదా. ఏమంటావు యష్? నువ్వు చెప్పింది నిజమే. వాళ్ళకి అమ్మ పరిస్థితి వివరించి తనని దగ్గరికి తీసుకోమని బ్రతిమలానుకుంటాను. నువ్వు వద్దు యష్. నువ్వు సరస్వతమ్మ కొడుకు అని తెలిస్తే ఇన్ని రోజులు వాళ్ళింట్లోనే ఉంటూ వాళ్ళని మోసం చేశావని అనుకుంటారు. అందుకే అమ్మ కొడుకుగా నేను వెళ్ళి అడుగుతాను. వాళ్ళ రియాక్షన్ బట్టి మనం పూర్తి నిజం వాళ్ళకి చెప్పేయొచ్చు. సరే దేవ్. యష్ కార్ రఘురామయ్య ఇంటి ముందు ఆగింది. కార్ దిగి ఇంటి లోపలికి వచ్చేసరికి రఘురామయ్య ఫ్యామిలీ, కేశవరావు కుటుంబం కలిసి పెళ్లి బట్టలు చూస్తున్నారు. యష్ గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. అరే యష్ బాబు, సరైన సమయానికి వచ్చారు. మా శివ అమృతల పెళ్లికి బట్టలు చూస్తున్నాం, ఇలా వచ్చి కూర్చో. రఘురామయ్య పిలవటంతో యష్ లోపలికి వచ్చి ఆయన పక్కనే కూర్చున్నాడు. అమృత యష్ వైపు చూసింది. వెళ్ళిపోయాడనుకుంటే మళ్ళీ వచ్చాడేంటి? ఏ అమ్ము, చీరలు చూడవే. నాకేం తెలుసమ్మా, మీరే చూసుకోండి. అదేంటి, జరిగేది నీ పెళ్ళి, నీకు నచ్చాలి కదా. నా ఇష్టం గురించి, జీవితం గురించి మీకంటే బాగా ఎవరు ఆలోచిస్తారు చెప్పండి? మీకు తాతయ్యకి ఇష్టమైనవే నాకు ఇష్టం. మీరు సెలెక్ట్ చేయండి.
అది నా మనవరాలంటే. ఈ కాలం పిల్లలు ఎవరైనా ఇలా ఆలోచిస్తారా? అవును రఘురామయ్య గారు, ఎంతైనా మన అమ్ము తల్లి గ్రేట్ కదా. యష్ అమృత వైపు చూశాడు. గర్వంగా యష్ వైపు చూస్తుంది తను. అతనికి ఒళ్ళు మండింది. కానీ తమాయించుకుని సైలెంట్గా కూర్చున్నాడు. ఇది ఇప్పుడు ఇలాంటి ఫిట్టింగ్ పెట్టింది. దేవ్ కాసేపట్లో వస్తా అన్నాడు. తాత ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో యష్ మనసులో అనుకుంటూ ఉండగానే దేవ్ కార్ ఇంటి ముందు ఆగింది. దేవ్ కార్ దిగి గుమ్మం దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. అందరూ అతని వైపు చూశారు. ఎవరు బాబు? ఎవరు కావాలి నీకు? రఘురామయ్య గారు. నేనే. ఏం పని మీద వచ్చావు? అది నేను మీ కూతురు సరస్వతి కొడుకుని తాతయ్య గారు. దేవ్ ఆ మాట చెప్పగానే అందరూ లేచి నిలబడ్డారు. అమృత అయోమయంగా యష్ వైపు చూసింది. యష్ కూడా టెన్షన్గా కనిపించాడు. ఇదేంటి, పెద్దత్త కొడుకు యష్ కదా, ఇతనంటాడేంటి? రఘురామయ్య గారు కోపంగా ముందుకు వచ్చి దేవ్ ఎదురుగా నిలబడ్డారు. ఎందుకొచ్చావురా? మీ అమ్మ మొహం చూపించలేక నిన్ను పంపించిందా? అలా మాట్లాడకండి తాతయ్య, అమ్మ ఆరోగ్యం బాలేదు, మిమ్మల్ని చూడాలని ఆరాటపడుతుంది. దయచేసి అమ్మను క్షమించి తనని దగ్గరికి తీసుకోండి. రఘురామయ్య ఆలోచిస్తూ ఉండిపోయాడు. జానకి కంగారుగా దేవ్ దగ్గరికి వచ్చింది. ఏమైంది సరస్వతికి? ఏమైంది? చావు బ్రతుకుల్లో ఉందమ్మమ్మ. అయ్యో సరస్వతి! అమృత ఆలోచిస్తూ యష్ వైపు చూసింది. ఏదో తేడాగా ఉందే. ఎవరినో తీసుకొచ్చి వాళ్ళ అమ్మ కొడుకుగా నిలబెట్టాల్సిన అవసరమేంటి? నిజంగానే వాళ్ళ అమ్మకి బాలేదా? లేకపోతే తాతయ్యతో వాళ్ళ అమ్మని కలపడానికి డ్రామా ఆడుతున్నాడా? అమ్మకి బాగోకపోతే ఏ కొడుకైనా దగ్గరుండి చూసుకుంటాడు. అంతేకాని ఇలా ఏమీ పట్టనట్టు వదిలేసి వచ్చేయాడు కదా. ఖచ్చితంగా ఇది డ్రామానే. తాతయ్యని మోసం చేయాలని చూస్తున్నాడు. ప్లీజ్ తాతయ్య, అమ్మ మిమ్మల్నే కలవరిస్తుంది. రఘురామయ్య మాట్లాడకపోయేసరికి జానకి ఏడుస్తూ ఆయన దగ్గరికి వచ్చింది. ఏంటండి ఇంకా ఆలోచిస్తున్నారు? ఎంత కాదనుకున్నా మన కూతురే కదండి. కాదు, మనల్ని కాదనుకుని వెళ్ళిపోయాక ఈ ఇంటితో ఇంటి మనుషులతో సంబంధం తెగిపోయింది. అలా అనకండి తాతయ్య. ఎవడ్రా నీకు తాతయ్య? నీ బాబు చేసిన పని వల్ల మా కుటుంబం నవ్వుల పాలైంది. ఒప్పుకుంటాను, వాళ్ళు చేసింది తప్పే. కానీ అమ్మ చావు బ్రతుకుల్లో ఉంది. ఇప్పుడు కూడా ఈ పంతాలేంటి తాతయ్య? ఎవడి కర్మకి వాడే బాధ్యులు. తల్లిదండ్రుల ఉసురు ఊరికే పోతుందా? ఆ పాపమే చుట్టుకున్నట్టుంది, అనుభవించని. కోపంగా చెప్పి గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. దేవ్ జానకి వైపు చూశాడు. ఆవిడ దీనంగా చూస్తూ ఏడుస్తూ పెరటి వైపు వెళ్ళిపోయింది. ఏం చేయాలో అర్థం కాక యష్ వైపు చూశాడు దేవ్. ఇక ఎవరూ ఆయనకి నచ్చజెప్పరని అర్థమై దేవ్ని వెళ్ళిపోమని సైగ చేశాడు. దేవ్ ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అమృత అంతా గమనిస్తూనే ఉంది. అందరూ మౌనంగా ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోయారు. యష్ తన గదికి వెళుతూ పెరటి వైపు కూర్చుని బాధపడుతున్న జానకిని చూసి దగ్గరికి వచ్చాడు. బామ్మగారు, బాధపడుతున్నారా? కడుపున పుట్టిన బిడ్డ చావు బ్రతుకులో ఉందని తెలిసి కూడా ఏమీ చేయలేకపోతున్నాను. ఒక తల్లికి ఇంతకన్నా పెద్ద శిక్ష ఇంకేముంటుంది బాబు? యష్ మౌనంగా నిలబడ్డాడు.
ఆయనకి కూతురు కంటే ఆయన పరువు పంతమే ఎక్కువయ్యాయి. నేను మాత్రం ఏం చేయగలను? ఇలా ఏడుస్తూ కూర్చోవడం తప్ప. క్షమించమ్మమ్మ, తాతయ్య మనసు మారుతుందేమో అన్న ఆశతో అమ్మ ఆరోగ్య విషయం బయటపెట్టాను. దానివల్ల నువ్వు ఇలా బాధపడాల్సి వస్తుంది. యష్ మనసులోనే మదనపడుతూ తన గది దగ్గరికి వచ్చేసరికి అమృత గది బయట నిలబడి కనిపించింది. ఏంటి యష్ జీ, మీ ప్లాన్ అటర్ ఫ్లాప్ అయినందుకు బాగా అప్సెట్ అయినట్టున్నారు? అమృత అసలే చిరాకులో ఉన్నాను, విసిగించకుండా వెళ్ళు. తనని తప్పించుకుని గది వైపు నడిచాడు. కొంచెమైనా సిగ్గుండాలి. నీ పంతం నెగ్గించుకోవడం కోసం మీ అమ్మ ఆరోగ్యం బాలేదని అబద్ధం చెప్తావా? యష్ కోపంగా వెనక్కి తిరిగాడు. అసలు నువ్వేం మనిషివి? అయినా నిన్ను కాదు, నిన్నిలా పెంచినందుకు మీ అమ్మననాలి. అమృత, మాట జారకు. అసలేం తెలుసు నీకు మా అమ్మ గురించి? చాలానే తెలుసు. ఇలా డ్రామాలాడి ఎవరిని మోసం చేద్దామనుకుంటున్నావు? అసలు నీకేం కావాలి? తాతయ్యని ఎందుకు మోసం చేస్తున్నావు? ఆయన ఆస్తి కోసమా? నీ స్థానంలో ఎవరినో తీసుకొచ్చి నిలబెట్టావంటే ఖచ్చితంగా నీ మనసులో ఏదో దురుద్దేశం ఉంది. యష్ కోపంగా తననే చూస్తూ నిలబడ్డాడు.
అయినా ఇంత గొప్ప పెంపకంలో పెరిగి కూడా దారి తప్పిన ఆవిడ కొడుకుని ఇంతకన్నా పద్ధతిగా ఎలా పెంచగలదులే? యష్ కోపంగా అమృత గొంతు పట్టుకుని గోడకి ఆనించాడు. అతని కళ్ళు నిప్పులు కురిపిస్తున్నాయి. ఏంటే ఊరుకునే కొద్ది రెచ్చిపోతున్నావు? అసలు యశ్వర్ధన్ అంటే ఏమనుకుంటున్నావు? ఏంటి డ్రామాలాడుతున్నావా? డ్రామాలాడాల్సిన అవసరం నాకేంటే?
నేను తలుచుకుంటే మీ ఊరి మొత్తాన్ని నిలబెట్టే కొనగలను. నీకు నీ తాతయ్యకి ఎదుటి వాళ్ళ మనసు అర్థం చేసుకునేంత మెచ్యూరిటీ లేదు. మీరు మీ పంతం మీ గోల మీదే తప్ప ఎదుటివారు నాశనమైనా మీకు పట్టదు. ఒక్కటి మాత్రం నిజం అమృత, నీకన్నీ తాతబుద్ధులే వచ్చాయి. అందుకే పొగరుగా నా ముందే రంకెలేస్తున్నావు. దించుతా, నీ పొగరు మొత్తం దించుతాను. నేను కొట్టే దెబ్బకి విలవిలలాడుతూ నా కాళ్ళ మీద పడేలా చేస్తాను. తప్పకుండా పడతాను. కానీ నువ్వనుకున్నట్టు నీకు బెదిరిపోయి కాదు, నా పెళ్ళికి ఆశీర్వాదం తీసుకోవడానికి. చూస్తూ ఉండు, ఇంకో 10 రోజుల్లో నా పెళ్ళి జరగడం ఖాయం. నువ్వు మా ఇంటిని మా ఊరిని వదిలేసి వెళ్ళటం ఖాయం. గుర్తుపెట్టుకో, ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. యష్ని పక్కకి తోసి కిందకి వెళ్ళిపోయింది. యష్ అసహనంగా గదిలోకి వచ్చి బెడ్ మీద కూలబడ్డాడు. జరిగిన సంఘటనలు అన్నీ యష్లో అసహనాన్ని పెంచుతున్నాయి. పాకెట్లో సిగరెట్ తీసి వెలిగించాడు. కానీ అతని మనసు స్థిమితపడలేదు. సిగరెట్ మీద సిగరెట్ లాగేస్తూనే ఆలోచిస్తున్నాడు. కానీ అతని ఆలోచనలు ఎంతకీ తెగటం లేదు. ఇంతలో దేవ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. సారీ యష్, తాతయ్యని ఒప్పించలేకపోయాను. నువ్వేం చేస్తావురా, ఆయనకి కూతురు కంటే ఆయన పంతమే ఎక్కువైంది. ఇంట్లో అందరూ కలిసి కన్విన్స్ చేస్తుంటే తాతయ్య ఖచ్చితంగా మనసు మార్చుకునేవార్రా. కానీ ఆ ఇంట్లో ఎవరికీ అమ్మ గురించి ఆలోచనే లేదు. చావు బ్రతుకులో ఉందని చెప్పినా వాళ్ళ మనసు కరగలేదు.
తండ్రికి ఎదురు చెప్పే ధైర్యం కొడుక్కే లేనప్పుడు కోడలు అల్లుడు మాత్రం ఏం చేయగలరు దేవ్? వదిలే, అమ్మ హాస్పిటల్లో ఒంటరిగా ఉంది. నువ్వు వెళ్ళు, నేను సాయంత్రం బయలుదేరి వస్తాను. సరే యష్, ఉంటాను. ఫోన్ కట్ చేసి బెడ్ మీద వాలాడు. కళ్ళు మూసుకుంటే వాళ్ళ అమ్మ రూపమే కళ్ళ ముందు కదులుతుంది. సారీ మా, నువ్వు కోరుకున్నది నీకు ఇవ్వలేకపోతున్నాను, నన్ను క్షమించు. ఇంటికి చేరిన కేశవరావు, గాయత్రి ఆలోచిస్తూ వరండాలో కూర్చున్నారు. శివ బయటికి వస్తూ వాళ్ళని గమనించాడు. నాన్న, ఏమైంది అలా ఉన్నారు? ఏం లేదురా, పొలానికి వెళ్తున్నావా? వెళ్ళొద్దని తాతయ్య చెప్పారుగా, ఫ్రెండ్స్తో అలా బయటికి వెళ్ళొస్తా. సరే వెళ్ళు, 2 రోజుల్లో పెళ్లి కొడుకుని చేస్తారు, ఆ తర్వాత బయటికి వెళ్ళడానికి కుదరదు కదా. శివ నవ్వుకుంటూ ముందుకు వెళ్ళబోతూ ఆగిపోయాడు. పెళ్లి బట్టలు చూడ్డానికి వెళ్ళారుగా, ఇంత త్వరగా వచ్చేసారేంటి? అది పని అయిపోయింది, అందుకే వచ్చేసాం. మన ఏర్పాట్లు మనం చేసుకోవాలి కదా. హో సరే, నేను వెళ్ళొస్తాను. సరేరా, జాగ్రత్త. శివ బయటికి వెళ్ళిపోయాడు. గాయత్రి కేశవరావు వైపు చూసింది. నిజంగానే అక్కకి ఆరోగ్యం బాలేదంటారా? అయ్యుండొచ్చు, తన కొడుకే వచ్చి చెప్పాడు కదా. పాపం ఎలా ఉందో ఏంటో. నాన్నతో మీరైనా మాట్లాడాల్సిందండి. అత్తయ్య బ్రతిమాలినా ఆయన వినిపించుకున్నారా చెప్పు? అయినా మీ అన్నయ్య నోరు మెదపలేదు. నేను మాట్లాడితే ఏం బాగుంటుంది చెప్పు? నిజమే, అన్నయ్యకి నాన్న మాటే వేదవాక్కు. సరే, కొంచెం టీ పట్టుకురా. అలాగే తెస్తాను. గాయత్రి పైకి లేచి లోపలికి వెళ్ళింది. కేశవరావు ఆలోచిస్తూ కూర్చున్నాడు. సరస్వతి, ఏంటి ఒంటరిగా కలవాలని చెప్పావు? బావా, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. నేను వేరొకరిని ప్రేమిస్తున్నాను. ఈ విషయం మామయ్యకి చెప్పవా? చెప్తాను, కానీ నాన్న నా మాట వినిపించుకోకుండా మిమ్మల్ని పిలిచి నిశ్చితార్థం జరిపించేశారు. నాకేం చేయాలో అర్థం కావటం లేదు. మీకు చెప్పకపోతే మోసం చేసిన దాన్ని అవుతాను. అందుకే చెప్పేస్తున్నాను. భయపడకు సరస్వతి, పెళ్ళికి ఇంకా టైం ఉంది కదా, ఏం చేయాలో ఆలోచిద్దాం. ఏమంటావు బావా? పారిపోవాలా? కానీ నాన్న, మీ నాన్న గురించి ఆలోచిస్తే నన్నే పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది సరస్వతి. మామయ్య ఎవరు చెప్పినా వినిపించుకునే పరిస్థితిలో లేడు. ఎంత త్వరగా మన పెళ్లి జరిపించాలా అని ఆలోచిస్తున్నాడు. నాకు భయంగా ఉంది బావా. నేను వెళ్ళిపోతే ఊర్లో అందరూ నాన్నని తప్పు పడతారు. అందుకని ఇష్టం లేని పెళ్లి చేసుకుని జీవితాంతం నువ్వు బాధపడతావా? చూడు సరస్వతి, మామయ్య కోపం ఇవాళ కాకపోతే రేపైనా తగ్గిపోతుంది. కానీ ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే జీవితాంతం నువ్వు బాధపడాల్సి వస్తుంది. నా మాట విను. ముహూర్తం టైంలోపు నువ్వు వెళ్ళిపో. ఇక్కడంతా నేను మేనేజ్ చేస్తాను. సరే బావా. ఆ రోజు నువ్వు నాతో పెళ్ళి ఇష్టం లేదన్నావని నిన్ను పెళ్లి నుంచి తప్పించి నువ్వు ప్రేమించిన వాడి దగ్గరికి పంపించాను.
కొన్ని రోజులు ఆగితే మామయ్య కోపం తగ్గిపోతుందనుకున్నాను సరస్వతి. కానీ 25 ఏళ్ళైనా ఆ కోపం అలానే ఉండిపోయింది. నిన్ను పెళ్లి మండపం నుంచి తప్పించింది నేనే అని మామయ్యకి తెలీదు. తెలిస్తే ఆయన నన్ను కూడా క్షమించరు. నన్ను క్షమించు సరస్వతి. నీ విషయంలో నేనేం చేయలేకపోతున్నాను.
స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.